హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. నార్ని నితిన్, ఇతని పేరు ఇప్పుడైతే కొంచెం పాపులర్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే తిన వెనకాల Jr NTR గారు ఉన్నారు. అంటే ప్రణతి గారి తమ్ముడు నార్ని నితిన్ అంటే Jr NTR గారికి బామర్ది అవుతారు. సో దీంతోనైతే తిన కొంచెం క్రేజ్ వచ్చేసింది ఆడియన్స్లో. అయితే ఇప్పుడు వచ్చిన సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్ ఏంటంటే, బామర్ది మీద చూపిస్తున్న ఇంట్రెస్ట్ అయితే ఎన్టీఆర్ గారు మరి తన సొంత అన్న మీద చూపెట్టట్లేదు, కళ్యాణ్ రామ్ గారిని కెరియర్ మీద పట్టించుకోవట్లేదు అనే వార్తలు అయితే మస్తు జోరందుకున్నాయి సోషల్ మీడియాలో. మళ్ళీ ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏందనేది మనకి వివరించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు మన స్టూడియోలో ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సో నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే Jr NTR గారు బామ్మర్ది నార్ని నితిన్ గారికి కొంత ఫ్యాన్లు కూడా వస్తున్నారు, ఫ్యాన్స్ కూడా క్రియేట్ అవుతున్నారు. ఏంటంటే Jr NTR గారు బామ్మర్ది అనేసరికి కొంచెం ఆయనకి జనాలలో జోష్ అయితే పెరిగింది. సో ఇదే క్రమంలో ఒక స్టోరీ అయితే సోషల్ మీడియాలో మస్తు చెక్కలు కొడుతుంది. ఏంటంటే Jr NTR గారు అయితే వాళ్ళ బామ్మర్ది మీద చూపెట్టిన ఇంట్రెస్ట్ అయితే ఆయన సొంత అన్న మీద చూపెట్టట్లేదు, ఆయన కెరీర్ మీద చూపెట్టట్లేదు, ఈయననే పట్టించుకుంటాడు మొత్తం అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. దీంతో ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యన ఏమన్నా గొడవలు అయినాయి కావచ్చు, అందుకే ఈ సినిమాల గురించి ఈయన కెరీర్ గురించి పట్టించుకోవట్లేని మా వార్తలు కూడా వస్తున్నాయి. మళ్ళీ ఎంతవరకు వాస్తవం ఉందంటారు మళ్ళీ?
సోషల్ మీడియాలో చాలా చాలా విషయాలు చక్కర్లు కొడుతూ ఉంటాయి. వాళ్ళకి ఏ చిన్న విషయం వచ్చినా కానీ దానికి ఇంకొక దానికి ముడిపెట్టేసి సో దాని ఏదో ఒక ఇష్యూని క్రియేట్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు అలాంటి ఒక ఇష్యూనే సోషల్ మీడియాలో క్రియేట్ అయ్యిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అది జూనియర్ ఎన్టీఆర్కి కళ్యాణ్ రామ్కి మధ్య దూరం పెరుగుతుందా అనే ఒక ఇష్యూని కొంతమంది సోషల్ మీడియాలో కావాలని స్పెక్యులేట్ చేస్తున్నారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. మనందరికీ తెలిసిందే, Jr NTR Kalyan ram వాళ్ళ మధ్య అనుబంధం కొన్ని సంవత్సరాలుగా చాలా బలంగా ఉంటూ వస్తుంది. ఇద్దరు ఒకే మాటగా నిలబడుతూ ఒకే మాటగా మాట్లాడుతూ వాళ్ళు వస్తూ ఉన్నారు. కాకపోతే మిగతా నందమూరి ఫ్యామిలీని ఒకవైపు ఉంటే ఈ ఇద్దరు అన్నదమ్ములు ఒకవైపు ఉంటున్నారు అనేటువంటి మాటలు కూడా మనకు వినిపిస్తూ వస్తున్నటువంటి కాలం ఇది. మనందరికీ తెలిసిందే. సో తెలుగుదేశం పార్టీ ఒక క్రూషియల్ మూవ్మెంట్ని ఈ ఎన్నికల్లో, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎదుర్కొంది. సో ఆ టైంలో ఈ ఇద్దరూ కూడా ఆ పార్టీ వైపు లేరు, దూరంగా ఉన్నారు అనే మాటలు బాగా బలంగా వినిపించాయి. కొంత గ్యాప్ తీసుకొని వాళ్ళిద్దరూ కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. అది కూడా విమర్శలకు తావిచ్చింది.
సేమ్ ఉన్నాయి అని చెప్పేసి
ఈ ఒక అభినందించడానికి కూడా ఇంత టైం తీసుకోవాలా, అందరూ కూడా చెప్పేసింది ఎప్పుడుగో చెప్పేసిన తర్వాత 2 రోజుల తర్వాత మీరు స్పందిస్తారా అని కూడా అప్పుడు విమర్శలు వచ్చాయి. సో ఇప్పుడు లేటెస్ట్గా నార్నే నితిన్ అనే ఒక క్యారెక్టర్ తోటి మళ్ళీ ఆయనకు ముడిపెట్టి వీళ్ళిద్దరి మధ్య దూరం పెరుగుతుంది అనే ఒక విషయాన్ని కొంతమంది బయటికి తీసుకొస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం నార్నే నితిన్ అనే అబ్బాయి ఎవరైతే ఉన్నారో Jr NTR బావమరిది, అంటే లక్ష్మీ ప్రణతి తమ్ముడు, అతని హీరోగా చేసినటువంటి రెండో సినిమా ఆయ్ అనేది మన ముందుకు వచ్చింది ఆగస్టు 15న. ఒకవైపు పెద్ద సినిమాలు అదే రోజు విడుదలైనటువంటి మిస్టర్ బచ్చన్ కానివ్వండి, అలాగే డబుల్ ఇస్మార్ట్ కానివ్వండి, వాటిని మించి ఈ సినిమా ఆదరణ సంపాదించుకుంటుంది అనేది మనకు కనిపిస్తూ ఉన్నటువంటి విషయం. అలాగే తన మొదటి సినిమాతోనే సక్సెస్ అందుకున్న నితిన్ మ్యాడ్ అనే సినిమాతో అతను పరిచయం అయ్యాడు లాస్ట్ ఇయరే. సో ఆ సినిమా మంచి విజయం సాధించింది. సో ఇప్పుడు వెంటనే బ్యాక్ టు బ్యాక్ రెండో సినిమాతో కూడా సక్సెస్ అందుకున్నాడు. పైగా దీన్ని నిర్మించింది ఎవరు? అల్లు అరవింద్కి చెందినటువంటి GA2 banner, అంటే గీతా ఆర్ట్స్ 2 బ్యానర్. సో దాంతో అంటే ఈ GA2 banner Narne నితిన్తో సినిమా తీయటం వెనక Jr NTR ఉన్నారు అనేది కొంతమంది కల్పిస్తున్నారు. అది నిజమా లేకపోతే నిజంగా కల్పితమా అనేది పక్కన పెడితే కొంతమంది ఆ విషయాన్ని అలా తెర మీదకి అంటే ప్రచారంలోకి తీసుకొస్తూ ఉన్నారు. ఇంకొక వైపు ఏంటంటే కళ్యాణ్ రామ్, తను నందమూరి తారక రామారావు ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ అనే ఒక బ్యానర్ని స్థాపించి సో ఆ బ్యానర్ ద్వారా సినిమాలు తీస్తూ ఉన్నారు.
ఎన్టీఆర్, అవును సార్.
ప్రస్తుతం Jr NTR ఏ సినిమా యాక్ట్ చేసినా కానీ ఎన్టీఆర్ ఆర్ట్స్ కూడా అందులో ఒక భాగస్వామిగా ఉంటూ వస్తూ ఉంది. అందులో కూడా ఒక షేర్ అందుకుంటూ ఉంది. ఆ సినిమా లాభాలు షేర్లు అందుకుంటూ ఉన్నారు వాళ్ళు. దాని వెనక Jr NTR ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఆ బ్యానర్కి తను అండగా ఉంటున్నాడు అనేది దాన్ని అతను పునర్నిర్మించుకునే పనిలో ఉన్నాడు. సో మనందరికీ తెలుసు బింబిసార్ అనే సినిమా తనకు ఒక లైఫ్ని ఇచ్చిందనే చెప్పుకోవాలి.
కంబ్యాక్ అని అంటే చాలా, దానికన్నా ముందు చూస్తే అన్ని సినిమాలు ఫ్లాప్ మొత్తం.
ఎస్,
అసలు ఎక్కడ కూడా తనకి హిట్ సినిమాలు అనేది లేదు.
లేవు.
ఈ సినిమా మాత్రం చాలా హ్యూజ్ హిట్ అని చెప్పాలి తన కెరియర్లోనే.
అవును అవును. సో ఒక అనూహ్యమైనటువంటి ఒక కాన్సెప్ట్తో వచ్చినటువంటి ఆ సినిమాలో చాలామందికి ఆ సినిమా వచ్చేంత వరకు కూడా ఎవరికి ఆశ లేవు బింబిసార్ అనేది హిట్ అవుతుందని. కానీ అది దాన్ని వశిష్ఠ తీసిన విధానం అందరిని ఇంప్రెస్ చేసింది, ఒక పెద్ద విజయాన్ని సాధించి పెట్టింది. ఒక్కసారిగా కళ్యాణ్ రామ్ కూడా కెరీర్ పరంగా చాలా ఊపిరి పీల్చుకున్నాడనే చెప్పాలి. ఆ తర్వాత మళ్ళీ అతను చేసిన సినిమాలు అమిగోస్ అని ఒక సినిమా చేశాడు.
అవును సార్.
అది డిజాస్టర్స్, పెద్ద డిజాస్టర్. అంటే ఆయన డిజాస్టర్స్లోనే ఇది ఒక పెద్ద డిజాస్టర్గా అది పేరు తెచ్చుకుంది.
ఇదో
సో రాజేంద్ర అనే డైరెక్టర్, రాజేంద్ర రెడ్డి అని చెప్పేసి అతని డైరెక్షన్ చేసినటువంటి ఆ సినిమా. దాని తర్వాత అతను ఇప్పుడు చేసిన సినిమా ఏదైతే ఉందో మన రీసెంట్గా డెవిల్ అని ఒక సినిమా చేశారు.
అభిషేక్ నామా, యాక్చువల్గా దానికి కాంట్రవర్సీ ఉంది, దాని డైరెక్టర్ మారిపోయాడు, ప్రొడ్యూసరే దాని డైరెక్టర్ అని చెప్పేసి ప్రకటించుకున్నాడు అభిషేక్ నామా. అలా కాంట్రవర్సీతో రిలీజ్ అయిన సినిమా క్రిటికల్గా బాగానే ఉంది అని పేరు సంపాదించుకున్నప్పటికీ కూడా ఒక బ్రిటిష్ సీక్రెట్ ఏజెంట్గా అతను అందులో కనిపిస్తాడు మనకి.
ఉన్నాడు.
బట్ ఈ వివాదంలో పడి, కాంట్రవర్సీలో పడి అది రావాల్సినంత కలెక్షన్స్ కానివ్వండి, ఒక బ్యాడ్ నేమ్ తెచ్చుకోవడం వల్ల ఆ సినిమా అలా అవును, అంటే హిట్ అవ్వాల్సిన సినిమా ఆ వివాదం కారణంగా హిట్ కాలేకపోయింది అనే ఒక అభిప్రాయం అయితే ఉంది.
ఆ సినిమా బ్రేక్ పడిపోయింది.
సో ప్రస్తుతం అతను ఇప్పుడు తన ఇంకో సినిమా, తన ఒక కో ప్రొడ్యూసర్గా ఉంటూ ఇంకొక నిర్మాతకు ఒక సినిమా చేస్తున్నాడు. తన 21వ సినిమా, ఇప్పుడు 20 సినిమాలు చేశారు ఆయన. తన 21వ సినిమాని ఒక అంటే ఈ మధ్య వచ్చినటువంటి ఇది రెండో సినిమా అనుకుంటా ఆ డైరెక్టర్ కూడా, ఆ పేరు గుర్తు రావట్లేదు కానీ, బట్ ఆ సినిమా ఏమవుతుంది ఏంటి దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఇంకా మనకి బయటికి రావట్లేదు. అందులో సయ్యి మంజ్రేకర్ హీరోయిన్, అర్జున్ రాంపాల్ విలన్ అని చెప్పేసి కూడా వార్తలు వచ్చాయి మనకి. సో ప్రస్తుతం ఏ స్టేజ్లో ఉంది ప్రొడక్షన్ అనేది మనకి ఇంకా అది రాలేదు. బట్ ఇప్పుడు ఏంటంటే కళ్యాణ్ రామ్ కొంచెం Jr NTR తన బావమరిది సీన్లోకి వచ్చిన తర్వాత తనని పట్టించుకోకుండా కొంచెం అటువైపు బావమరిది కెరీర్ని డెవలప్ చేసే పనిలో ఉన్నాడు అని అతను అనుకుంటున్నట్టుగా ఒక న్యూస్ని సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో.
సెట్ చేశాను.
బట్ నేనైతే అది నిజమని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే నందమూరి హరికృష్ణ గారు ఆ అన్నదమ్ములిద్దరినీ కలిపి తను మరణించేంత వరకు కూడా వాళ్ళిద్దరినీ కూడా ఒకటిగానే ఉండాలని చెప్పేసి కోరుకున్నారని చెప్పేసి అంటారు. సో ఆయన మరణానంతరం కూడా ఆ ఇద్దరు అన్నదమ్ములు కలిసికట్టుగానే ఉంటున్నారు. బట్ ఇప్పుడు ఏదైతే ఇది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉందో అది నేను గాసిప్ అని మాత్రమే అనుకుంటున్నా. సో ఆ అన్నదమ్ముల మధ్య నిజంగా విభేదాలు వచ్చి, అంటే ఈ కుటుంబంలో ప్రస్తుతం ఏవైతే జరుగుతున్నాయో మొత్తం అంతా కూడా దానికి వాళ్ళు మిగతా నందమూరి వంశానికి సంబంధించి కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి కానీ ఏదైనా ఫంక్షన్స్ ఏమైనా ఈవెంట్స్ ఉంటే వాళ్ళు ఫ్రీగా వెళ్ళలేకపోతున్నారు అనేది కూడా ఒక వాదన ఉంది. బట్ ఈ విషయంలో అంటే జూనియర్ ఎన్టీఆర్కి నందమూరి కళ్యాణరామ్కి మధ్య కూడా కొంత ఇవి వచ్చాయి, అభిప్రాయ భేదాలు వచ్చాయి అని కూడా కొంత నడుస్తుంది.
Right
so inside talk అయితే ఉంది, కానీ మరి అందులో ఎంత నిజం ఉందో మనకైతే తెలీదు. బట్ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు తెర మీదకి వచ్చే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉందో అది కేవలం గాసిప్గానే నేను భావిస్తూ ఉన్నాను. సో ఆ అన్నదమ్ములిద్దరి మధ్య అంత త్వరగా అభిప్రాయ భేదాలు వస్తాయని అయితే నేనైతే అనుకోవట్లే.
right sir, right. Thank you so much sir.
Thank you.